అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా వేతన సవరణకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు గడువైతే విధించిందండి. ఏప్రిల్ నాలుగులోగా వేతన సవరణకు సంబంధించి గెజిట్లో ప్రచురించాల్సిందే అని చెప్పేసి హైకోర్టు సంచలన తీర్పులను అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఇటువంటి ఎంప్లాయీస్కి సంబంధించి అప్డేట్స్ అన్ని తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వేతన సవరణకు తెలంగాణ ప్రభుత్వానికి నాలుగు వారాలు గడువిచ్చిన హైకోర్టు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వేతన సవరణను ఏప్రిల్ నాలుగో తేదీలోగా అధికారిక గెజిట్లో ప్రచురించాలని తెలంగాణ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. ఒకవేళ ఇది పాటించడంలో విఫలమైతే ఉన్నతాధికారులు కోర్టుకు హాజరు కావాల్సి ఉంటుందని హెచ్చరించింది. చట్టబద్ధంగా తప్పనిసరి చేసిన ఐదేళ్ల వేతన సవరణను అమలు చేయడంలో ప్రభుత్వం పదే పదే జాప్యం చేస్తుందని పేర్కొంటూ కార్మిక సంఘాలు దాఖలు చేసిన పిటిషన్ను అనుసరించి కోర్టు ఈ మేరకు ఆదేశాలు ఇచ్చింది. సో కార్మిక సంఘాలకు సంబంధించి కార్మికులకు ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి వేతన సవరణ అయితే అమలు చేయాలండి. అయితే దీనికి సంబంధించి చట్టబద్ధంగా తప్పనిసరి చేయాలి. కాబట్టి ఇందులో పదే పదే అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నందుకు గాను తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఏప్రిల్ నాలుగులోగా అధికారిక గెజిట్లో ప్రచురించాల్సిందే అని చెప్పేసి ఇటీవల స్పష్టమైన ఆదేశాలు అయితే ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కోర్టు సూచనల మేరకు అమలు చేయాల్సి అయితే ఉందండి. సో తప్పనిసరిగా ఐదేళ్ళకు ఒకసారి వేతన సవరణ అమలు చేయడంలో అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఈ మేరకు ఈ కార్మిక సంఘాలు వేసిన పిటిషన్కి సంబంధించి సంచలన తీర్పు అయితే ప్రకటించడం జరిగింది. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.